హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయి రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దుతాం అని ఆయన పెద్ద ఎత్తున అక్కడ వర్క్స్ చేయిస్తూ ఉన్నారు. అంత పెద్ద మొత్తము ఆయనకు అమౌంట్స్ ఎలా వస్తుందో కూడా తెలియదు, బట్ ఆయన ప్లాన్ అయితే అది. ఇక తెలంగాణలో మనం చాలా చాలా రోజుల నుంచి అప్పులు తీసుకుంటూనే ఉన్నారు. బట్ రేవంత్ రెడ్డి గారు మూడవ నగరం అని చెప్పేసి ఆయన అది కూడా ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దుతా కడతాము అని ఆయన తర్వాత అక్కడ స్టూడియోలు రకరకాల కార్యక్రమాలు అన్నీ ప్లాన్ చేస్తున్నాడు. ఇవన్నీ చాలా హర్షించదగ్గ విషయాలే, ఆహ్వానించదగ్గ విషయాలే. మన డెవలప్మెంట్ అనేది అవసరం, అభివృద్ధి అనేది. కానీ దీనివల్ల పేదలకు ఏ రకమైన మేలు జరుగుతుంది అనేది ఇక్కడ ప్రశ్న. పెద్దలు ఆ పరిసరాల్లో భూములు ఉన్న వాళ్ళు అంతకుముందు వేలల్లో పోయేది లక్షల్లో పోద్ది, కోట్లల్లో పోద్ది. ఇప్పుడు కోకాపేట టైపులో ఎకరం. సో ఆ రకంగా వాళ్ళు కుబేరులు అవుతారు. అందులో వ్యాపారం చేసుకున్న వాళ్ళు, తర్వాత బిజినెస్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళంతా బా బా ఓకే. బట్ పేదలకు ఏ రకమైన సాయం అందుతుందనేది ఇద్దరు ముఖ్యమంత్రులు చెప్పాల. పేదలకు ఎలాంటి సాయం ఉండదు, కూలీ దొరుకుతుంది. బట్ దాంతో వల్ల ఈ ప్రపంచ స్థాయి రాజధానిలో కేవలం కూ కూలీ మీదనే బతకాల. వాళ్ళ వాళ్ళ బ్రతుకులు కూడా ప్రపంచ స్థాయిలో ఒక గౌరవప్రదమైన జీవితాన్ని ఇచ్చే పద్ధతిలో ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ గురించి ఆలోచించాలనేది ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి. Thank you.